కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని బుట్టాయగూడెం మండల పరిషత్ కార్యాలయంలో కుల వివక్ష పోరాట సమితి జిల్లా కార్యదర్శి అందుగుల ఫ్రాన్సిస్ నిరసన తెలిపారు. ఫ్రాన్సిస్ మాట్లాడుతూ 50 సంవత్సరాలు నిండిన ఎస్సీ బీసీలకు వృద్ధాప్య పెన్షన్ ఇస్తామని ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయినా ఇచ్చిన హామీని తుంగలో తొక్కారని విమర్శించారు. నిత్యావసర ధరలు, వయోభారంతో మందులు ఖర్చులతో కుటుంబం పోషించుకోలేకపోతున్నామని వాపోయారు. అనంతరం ఏవో సరోజినికి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో తలారి కొండయ్య, బందెల సుబ్బారావు, బేతాల డేవిడ్, దొండపాటి వెంకటేష్, గంగరాజు, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
వితంతువులు దాదాపు భర్తలు చనిపోయి 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయిన వాళ్ళు కూడా ఇక్కడ ఆన్లైన్ చేయట్లేదు. ఇప్పుడు ఏదైతే గతంలోనే మండలాలు ఎన్టీ రామారావు గారు మండల కేంద్రాలు పెట్టింది, ఎందుకంటే దగ్గరగా పరిపాలన ఉండాలని. ఆ మండలాలు వచ్చిన తర్వాత నమోదు కావట్లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత సచివాలయాలు పెట్టారు. సచివాలయాలు పెట్టి జనానికి సౌకర్యంగా ఇంకా ఈ ఆన్లైన్ చేయాలని చెప్పారు. అలాగే ఎవరైతే పేదలు ఉన్నారో ఆన్లైన్లోనే వెనకబడిపోతున్నారు. దాదాపు 3 సంవత్సరాలు 4 సంవత్సరాల మట్టి కూడా పెన్షన్ రాని వితంతులు ఉన్నారు. వాళ్ళకు కూడా ఇమ్మీడియట్గా ఎస్సీ బీసీలు వితంతులకి పెన్షన్లు ఇవ్వాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. క్షత్రియ పోరాట సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి, మన మాజీ ఇప్పుడు మొన్న ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షంలో ఉండగా ఎన్నికల ప్రచారంలోని ఎస్సీ బీసీలకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెన్షన్ నమోదు చేస్తామని చెప్పారు పెన్షన్లు ఎస్సీ బీసీలకి. కానీ దాదాపు సంవత్సరంన్నర కాలం గడుస్తూ ఉంది. ఇప్పటికీ మనకి 50 సంవత్సరాలు పైబడినటువంటి బీసీలు కానీ ఎస్సీలు కానీ వాళ్ళ ఊసే ఏర్పడలేదు. ఇమ్మీడియట్గా మా ప్రజా సంఘాలు కోరుకుందండి, ఏదైతే ఎన్నికల ముందు మీరు పేదలకే పెన్షన్ నమోదు చేస్తానన్నారో ఎస్సీ బీసీలకి ఇమీడియట్గా 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళని వెంటనే ఆన్లైన్లో నమోదు చేసి పెన్షన్ ఇవ్వాలని చెప్పి మేము ప్రజా సంఘాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీల్ని నమ్మి మేము గంపెడు ఆశతోటి ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారు అధికారంలో రాగానే మనకు వస్తుందని చెప్పి గంపెడు ఆశతోటి పేదలందరూ ఎదురు చూస్తున్నారు. ఎలాంటి వనరులు లేనటువంటి భూమి కానీ ఎలాంటి ఆధారాలు లేనటువంటి పేదలందరూ కూడా కూలి మీద ఆధారపడి ఉన్నాళ్ళు. అనారోగ్యం వచ్చినా కానీ ఏదొచ్చినా కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంచేత అధిక ధరలు.